తండ్రి సంతోషం కోసం ఒక కొడుకు ఎంతటి త్యాగం చేయగలడు? తన రాజ్యాన్ని, సుఖాన్ని, చివరికి తన వంశాన్ని కూడా వదులుకున్న ఒకే ఒక్క వీరుడు దేవవ్రతుడు. వీడియోని తప్పకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చెయ్యండి. గంగాదేవి వెళ్ళిపోయాక శంతన మహారాజు సత్యవతి అనే జాలరి కండిను చూసి ప్రేమిస్తాడు. కాని సత్యవతి తండ్రి ఒక కఠినమైన షరతు పెడతాడు. సత్యవతికి పుట్టే బిడ్డలే హస్తినాపురానికి రాజులు కావాలి, దేవవ్రతుడు కాదు, కాకూడదు అని షరతు పెడతాడు. ఈ విషయం తెలిసిన దేవవ్రతుడు తన తండ్రి కోసం సత్యవతి తండ్రి వద్దకు వెళతాడు. రాజు కావాలనే కోరికను వదులుకోవడమే కాకుండా భవిష్యత్తులో తన పిల్లలు రాజ్యం కోసం గొడవపడకూడదని నేను జీవితాంతం పెళ్లి చేసుకోను, అలాగే జీవితం మొత్తం బ్రహ్మచారిగా ఉంటా అని ఆకాశం ఉలిక్కిపడేలా భీకరమైన ప్రతిజ్ఞ చేస్తాడు. ఆయన చేసిన ఆ భయంకరమైన లేదా భీషణ ప్రతిజ్ఞను చూసి దేవతలు ఆకాశం నుండి పుష్పవృష్టి కురిపిస్తూ భీష్మ భీష్మ అని కొనియాడుతారు. అలా దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. ఈ ప్రతిజ్ఞకు సంతోషించిన తండ్రి శంతనుడు భీష్ముడికి స్వచ్ఛంద మరణం, అంటే తనకు ఇష్టమున్నప్పుడే ప్రాణం పోవడం అనే వరాన్నిస్తాడు. మరి భీష్ముడి త్యాగం హస్తినను కాపాడిందా లేదా అనే విషయాన్ని వచ్చే వీడియోలో తెలుసుకుందాము. భీష్ముడి ప్రతిజ్ఞపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.